హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మనవరాల కోసము చూడండి నేనేం కోసాను. మల్బరీ ప్లా మల్బరీ ఫ్రూట్స్. నేను మా మా మనవరాలు తినటం కోసమే కోస్తూ ఉంటాను మల్బరీ ఫ్రూట్స్ ఎప్పుడు కూడా.
ఈరోజు మల్బరీ కాయలు కూడా ఫ్రూట్స్ మా మనవరాల కోసం కట్ కోద్దాం అనుకుంటున్నాను.
ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చినప్పుడే చక్కగా చాలా టేస్టీగా తీయగా ఉంటాయి.
అన్నీ రాలిపోతున్నాయి పండి.
మా మనవరాలు తీయగా ఉండే ఫ్రూట్స్ ఏవైనా సరే అవే తింటూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మా అవిని సంతోషపెట్టాలని ఈ ఫ్రూట్స్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను అన్నమాట.
ఇక్కడ ప్లాంట్ ఉంది, దీనికి కూడా ఫ్లవరింగ్ వస్తుంది.
చాలా ఆనందంగా తను హ్యాపీగా ఉంటుంది. ఈ ఫ్రూట్స్ తినేటప్పుడు ఫేస్లో ఆనందాన్ని చూడాలని అనుకుంటూ ఉంటాను నేను. ఇంకో చూసారా, ఫస్ట్ టైము నా గార్డెన్లో ఇవి స్ట్రాబెర్రీ చూసారా, ఒక కాయ పండిపోయింది చక్కగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నా మొదటి స్ట్రాబెర్రీస్.
నాకైతే చాలా ఆనందంగా ఉంది ఈరోజు మొదటిసారిగా. ఇగో చూసారే, రోజు కూడా ఎంత బాగుందో, బాగా ఎంత పెద్ద పువ్వు పూసిందో రోజు కూడా. నేను పైన తీసుకొచ్చి మిద్ది మీద వేసాను. ఇవి ఎంతమంది కింద ఉండేవి. చాలా బాగా చక్కగా గ్రోత్ అయితే చాలా బాగా వస్తుంది. ఎప్పుడు కూడా గులాబీలకి మనము ఎండ బాగా తగిలే ప్లేస్లో లైట్గా నీడ, ఇలా మొక్కల నీడ ఉంటే కూడా బాగానే ఉంటుంది. కానీ ఎండ అయితే మాత్రం ఎక్కువ షేడ్ తగులుతూ ఉండాలి. తగులుతున్నప్పుడే పువ్వులు బాగా పూస్తాయి, మొక్క కూడా బాగా ఎదుగుతుంది అనమాట. చూడండి ఎంత బాగా మొగ్గలు కూడా ఎలా ఎంత బాగా వచ్చినాయో. పెట్టి వన్ మంత్ అయింది నేను నర్సరీలో కొనుక్కొచ్చి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అలాగే ఈ ఈ రోజ్ ప్లాంట్స్కి కొంచెం మనం మనం పది పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒకటి పెస్ట్ రాకుండా ఉండేలాగా మనం కంట్రోల్ చేయటం కోసం స్ప్రే చేస్తూ ఉండాలి. అందుకే ఈరోజు నేను బ్రౌన్ షుగరు, వెనిగరు ఈ రెండు కలిపి వాటర్లో మొక్కలకి స్ప్రే చేస్తున్నాను అనమాట.
ఇదో ఈ ప్లాంట్ చూపించాను కదా, ఇది ఇంకా ఫ్లవరింగ్లోకి రాలేదు.
ఏం పెస్ట్ రాకుండా ఉండటం కోసం.
ఆన్లైన్లో తెప్పించాను.
నెక్స్ట్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది.
మరి ఇప్పుడిప్పుడే కొంచెం
Brown sugar, organic brown sugar అనమాట అది. అలాగే దాని దానిలో వెనిగర్ వేసి పొద్దుటే వచ్చి ఇవన్నిటికీ స్ప్రే చేశాను అనమాట.
కళ కొంచెం మారుతుంది.
ఎందుకంటే మనం మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మొక్కలు కూడా అదే జాగ్రత్తగా చూసుకున్నప్పుడు మాత్రమే అవి చక్కగా మనకు ఆనందాన్ని ఇచ్చి పూలు పూసి కాయలు కాస్తూ ఉంటాయి.
ఇదిగోండి అన్నీ ఇవన్నీ కూడా సెప్టెంబరు.
మనం పెట్టేసి వదిలేయకూడదు వాటిని. ప్రతిరోజు ఏ మొక్క ఎలా ఉందో చూసుకుంటూ ఉంటాను నేను. ఏదైనా తేడాలు ఉంటే కూడా వెంటనే రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికి నా ప్లాంట్స్కి ఎక్కువ చీడపీడలు అయితే ఏమీ లేవు. టైం టు టైం నేను వేప నూనె కూడా స్ప్రే చేస్తూ ఉంటాను.